ఇప్పుడు ఈ cibil score అనేది ఎలా ఉంటుంది? అంటే ఎవరు జనరేట్ చేస్తారు? అసలు సిబిల్ అంటే?
ముఖ్యంగా ఇప్పుడు మనం ఏదైనా ఫైనాన్షియల్ ఆర్గనైజేషన్స్ నుంచి, ఏ ఫైనాన్షియల్ ఆర్గనైజేషన్స్ మనం లోన్ తీసుకోవాలని.
నమస్తే మధు గారు.
నమస్తే ప్రవళిక గారు.
ఇప్పుడు ఈ cibil score అనేది ఎలా ఉంటుంది? అంటే ఎవరు జనరేట్ చేస్తారు? అసలు సిబిల్ అంటే ఏంటి అనేది ఏమన్నా మాకు ఎక్స్ప్లెయిన్ చేయగలుగుతారా?
ఓకేనండి. ముఖ్యంగా ఇప్పుడు మనం ఏదైనా ఫైనాన్షియల్ ఆర్గనైజేషన్స్ నుంచి, ఏ ఫైనాన్షియల్ ఆర్గనైజేషన్స్ మనం లోన్ తీసుకోవాలనుకున్నా మనకు ఏ ఎలిజిబిలిటీ ఏంటి అన్నది ఎలా ఫిక్స్ చేస్తారంటే, on the basis of CIBIL report, credit report base చేసుకొని మాత్రమే లోన్ ప్రొవైడ్ చేస్తారు. ఈ సిబిల్ రిపోర్ట్ అన్నది ఎలా జనరేట్ చేస్తారు, ఎవరు జనరేట్ చేస్తారు అన్నది చాలా మందికి తెలియదు అసలు. ఇది సెంట్రల్ గవర్నమెంట్ ఆర్గనైజేషన్. ఇది ఆర్బీఐ కంట్రోల్లో వర్క్ చేస్తుంది. ఈ సిబిల్ అన్నది వర్క్ చేస్తుంది. అది ఎలా రిపోర్ట్ జనరేట్ చేస్తుందంటే, మనం లోన్స్ తీసుకొని రీపేమెంట్ చేస్తున్న దాన్ని బేస్ చేసుకొని cibil score అనేది మనకి ఇంక్రీజ్ అవ్వడం కానీ డిక్రీజ్ అవ్వడం కానీ జరుగుతుంది. కొంతమందికి అసలు ఈ స్కోర్ అనేది జనరేట్ అవ్వదు. ఎక్కడ లోన్స్ ఏమి తీసుకోకపోతే కనుక వాళ్ళకి అసలు cibil score అనేది ఉండదు. దాన్ని ఈ ఫినాన్షియల్ టర్మ్స్లో మనం ఏమంటామంటే -1 అంటాం వాళ్ళని. -1 అంటే వాళ్ళకి అసలు స్కోర్ ఏమి ఉండదు.
ఓకే.
లోన్స్ తీసుకొని రీపేమెంట్ చేస్తూ ఉండే వాళ్ళకు స్కోర్ ఆటోమేటిక్గా పెరుగుతుంటుంది. దీంట్లో ఏంటి అంటే మనకి 700 అబోవ్ స్కోర్ ఉంటే మాత్రమే వాళ్ళు గుడ్ కస్టమర్స్గా ట్రీట్ అవుతారు. అండ్ 800 అబోవ్ ఉంటే కనుక they are very good. వాళ్ళకి ఏంటంటే రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్లో రెడ్యూస్ ఉంటుంది, రిడక్షన్ ఉంటుంది. తర్వాత లోన్ ఎలిజిబిలిటీ కూడా ఎక్కువ వస్తుంది వాళ్ళకు.
ఓకే.
ఒకవేళ స్కోర్ లేకుంటే కనుక అసలు మనకు లోన్ అన్నది ఇవ్వడానికి ఇప్పుడు ఏ ఫైనాన్షియల్ ఆర్గనైజేషన్ ముందుకు రావట్లేదు. ఇది పాయింట్ నెంబర్ 1.
ఓకే. ఇది మొత్తం అంటే ఆర్బీఐ కంట్రోల్లోనే ఉంటుందా? CIBIL reports generate.
RBI డైరెక్షన్లో వర్క్ చేస్తుంది, but they are independent bodies.
Okay. Okay. ఇప్పుడు అంటే ఆల్రెడీ సిబిల్ లేని వాళ్ళు ఉన్నారు కదా, -1 అని చెప్పారు కదండి మీరు ఇప్పుడు.
అవును.
సో ఇప్పుడు సిబిల్ జనరేట్ అవ్వాలి అని అంటే వాళ్ళు ఎట్లాంటి యాక్టివిటీస్ చేస్తే సిబిల్ అనేది స్కోర్ చూపిస్తుంది?
సిబిల్ రన్ అవ్వాలి అంటే ఒక కస్టమర్ వచ్చేసి మనకు ఏదైనా ఒక లోన్ తీసుకోవాలి. లోన్ తీసుకోవాలంటే అసలు మన దగ్గర స్కోరే లేకుండా లోన్ ఇవ్వాలి అంటే జనరల్గా ఇవ్వరు. అలాంటప్పుడు ఏం చేయొచ్చు అంటే కన్జ్యూమర్ లోన్స్, లైక్ మనం ఏదైనా డైలీ యూటిలైజ్ చేసే ప్రోడక్ట్స్ ఏవైనా ఉంటుంటాయి, లైక్ బజాజ్ అప్లయన్సెస్ అని ఇట్లా ఉంటాయి. వాళ్ళ దగ్గరికి వెళ్ళి మనం ఒక ఐటమ్ పర్చేజ్ చేసి అది వాళ్ళు కన్జ్యూమబుల్ లోన్స్ ఇష్యూ చేస్తారు. చిన్న చిన్న అమౌంట్స్ ఉంటాయి. మేబీ అది 10,000 అవ్వచ్చు, 15,000 అవ్వచ్చు, 5,000 తీసుకున్నా కూడా it will be considered as a loan.
ఓకే. Okay.
Then CIBIL will rise starts అక్కడి నుంచి అవుతుంది అనమాట. ఇంకా తొందరగా వాళ్ళకి cibil score జనరేట్ అవ్వాలి అంటే లైక్ గోల్డ్ లోన్స్ తీసుకోవచ్చు మనం. స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ఉంటుంది. స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా దగ్గర తీసుకుంటే కనుక చాలా తొందరగా అది అప్డేట్ అవుతుంది, సిబిల్ వాళ్ళకి అప్డేట్ అవుతుంది.
ఓకే.
ఆ స్కోర్ అనేది అక్కడి నుంచి జనరేట్ అవుతుంది. Then they can go for a loan on the basis of this CIBIL score only.
ఇప్పుడు కన్జ్యూమర్ లోన్స్ అన్నారు కదా, అంటే అది -1 ఉన్న వాళ్ళకి ఈజీగా ఎలిజిబులేనా?
-1 ఉన్న వాళ్ళకి కూడా ఇస్తారు. చిన్న చిన్న అమౌంట్స్, లోన్ అమౌంట్స్ తీసుకునేటప్పుడు పెద్దగా కన్సిడర్ చేయరు. ఫర్ ఎగ్జాంపుల్ మీకు ఒక మిక్సీ తీసుకుంటారు మీరు, ఒక 3-4 థౌసండ్ ఉంటుంది. లేదా ఒక కూలర్ తీసుకున్నారు, ఒక 10,000 రూపీస్ ఉంటుంది. 10,000 రూపీస్ అంటే మీకు ఒక 6 months 1 year EMI తీసుకుంటే not a bigger amount. వాడు ఒక 700, 800, 1000 రూపీస్ ఏదో పర్ మంత్ పే చేసేలాగా ఉంటుంది. సో ఆ అమౌంట్స్కి ఇదంతా కన్సిడర్ చేయరు, అవి ఇష్యూ చేస్తారు. అవి ఇష్యూ చేసిన తర్వాత మాత్రమే మనకి cibil score అనేది జనరేట్ అవుతుంది.
ఓకే.
అదే గోల్డ్ లోన్స్ తీసుకుంటే కనుక ఇంకా తొందరగా ఎఫెక్ట్ అవుతుంది. ఫర్ ఎగ్జాంపుల్ కన్జ్యూమర్ లోన్ తీసుకుంటే 2-3 మంత్స్ తర్వాత మాత్రమే ఇది cibil score అనేది అప్డేట్ అవుతుంది. అదే గోల్డ్ లోన్ తీసుకొని మీరు మంత్లీ ఇంట్రెస్ట్ లాగా పే చేస్తూ లేదంటే ఈఎంఐ లాగా పే చేస్తూ వెళ్ళారంటే కనుక విత్ ఇన్ 20 to 30 days లోపలనే మీకు స్కోర్ అనేది ఇంక్రీజ్ అవుతుంది.
ఓకే.
దాన్ని బేస్ చేసుకొని మీరు ఏదైనా లోన్స్కి లైక్ సెక్యూర్డ్ లోన్ కానీ అన్సెక్యూర్డ్ లోన్ కానీ దేనికైనా వెళ్ళొచ్చు. మనం అవైల్ చేసుకోవడానికి ఈజీగా స్కోప్ దొరుకుతుంది మనకు.
ఓకే. అంటే మనం కన్జ్యూమర్ లోన్ ఒకటి తీసుకుంటే మనకి సిబిల్ అనేది ఆటోమేటిక్గా అప్డేట్ అవుతుంది.
ఏదైనా ఒక లోన్ తీసుకుంటే మన పాన్ నెంబర్ మీద సిబిల్ అన్నది అప్డేట్ అవుతుంది. స్కోర్ అన్నది ఆ పేమెంట్ రీపేమెంట్ బేస్ చేసుకొని స్కోర్ అనేది ఇంక్రీజ్ అవుతుంది.
Okay. Okay. Thank you Madhu గారు.
ఓకేనండి, thank you.